శుభాభివందనం భారతదేశానికి నాలుగు పిల్లల్లో ఉన్నటువంటి ఒక పిల్లర్ పత్రికా ఎలక్ట్రానిక్ మీడియా ప్రజలకు ప్రభుత్వానికి వారదలగా ఉండేటువంటి మిత్రులకి ఉదయపూర్వక స్వాగతం స్వాగతం వందనం అభివందన నా పేరు జంజిరాల రాజేష్ సీనియర్ కాంగ్రెస్ మనిషిని రైతు ఆత్మహత్య నివారణ సంఘం అధ్యక్షుడిగా రాష్ట్రానికి అదేవిధంగా రీసెంట్గా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం నన్ను పిలిచి తెలంగాణ ప్రదేశ్ కిసాన్ కాంగ్రెస్ గౌరవ అధ్యక్షుడిగా నియామకం చేశారు ఇవాళ బడ్జెట్ రంగంలో తెలంగాణలో బంగారు తెలంగాణ అని చెప్పేసి కేసీఆర్ గారు వారి కుటుంబం బంగారు తెలంగాణ అయింది అయిపోయింది అన్ని స్కామ్ల అయిపోయి ఏడు లక్షల కోట్లతోటి అప్పుల ఊపిలో నింపేసేసి అతను మరి కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా కానివ్వండి గొర్రెల పంపకం ద్వారా కానివ్వండి అదేవిధంగా ఉండేటువంటి దాంట్లో మిషన్ భగీరథ కానివ్వండి అనేక కార్యక్రమాల్లో అవినీతి పాలు చేసి ఏడు లక్షల ఈ ఊబిలో ఉన్నటువంటి దాన్ని ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యం ఇంకిటా సౌభాగ్యం అని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు రాహుల్ గాంధీ గారు సోనియా గాంధీ గారు ప్రియాంక గాంధీ గారు మరియు మళ్ళీ బట్టి విక్రమక గారు తుమ్మల నాగేశ్వరరావు గారు అందరూ కూడా కలిసి ఈ యొక్క బడ్జెట్ని తీసుకొని వచ్చారు రెండు పాయింట్ తొంభై ఒక్క లక్ష కోట్లతో మరి వ్యవసాయ రంగానికే దాదాపు డెబ్భై రెండు వేల కోట్ల ఆరు వందల తొంభై యాభై తొమ్మిది కోట్లతోటి తీశారు దీంట్లో ఉమ్మడి ఖమ్మం జిల్లా మహబూబ్ నగర్ జిల్లా రంగా నగర్ జిల్లా ఖమ్మం జిల్లా నల్గొండ జిల్లాలో ఎత్తిపోతల పథకానికి వ్యవసాయ రంగానికి పెద్ద ఎత్తున బూకీ ట్యాంపులు జరగడం సాగునీటి రంగానికి ఉండేటువంటి కార్యక్రమం ఉన్నది కానీ ఈ కార్యక్రమాల్ని బడ్జెట్ ప్రవేశపెట్టినటువంటి ఒక దళిత సీనియర్ మరి ఉన్నటువంటి సీనియర్గా ఉన్నటువంటి మల్లు బట్టి విక్రమార్క గారు బడ్జెట్ని మేలవంగా చేసేసి ఏమీ లేదు దీన్ని తీసేసి తీసిపారేసేటువంటి బడ్జెట్ అని చెప్పేసి చెప్పారు అప్పుల ఊపిలు నెట్టినటువంటి మీ బడ్జెట్ ఏమిటి ఇవాళ ఇందిరామ రాజ్యం ఇంకింటా సౌభాగ్యం అని చెప్పేసి ప్రజల ముంగటికి తీసుకొని వచ్చి ఇచ్చిన హామీల్ని నెరవేరుస్తూ చేసేటువంటి సాగునీటి రంగానికి వ్యవసాయ రంగానికి పెద్దపీట వేసినటువంటి ఇవాళ బట్టి గారు చేసినటువంటి బడ్జెట్ని మీరు ఆమోదించలేని పరిస్థితుల్లో అసూయతోటి మరి ఉన్నారు కావని కానీ మరి ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు ఇచ్చిన ఆరు హామీని అమలు పరిచేటువంటి దిశలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మరి ఇలా కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ రాజ్యం ఇంటింటా సౌభాగ్యం అంటే ముందుకు పోతున్నటువంటి సమయంలో ఒక దళితుడే సీఎల్పిగా ఉంటే గతం గతంలోపట సిఎల్పి లీడర్గా చేయకుండా చేశారు అదేవిధంగా దళితుడు ఇవాళ బడ్జెట్ ప్రవేశపెడితే ఊరలేని పనితోటి ఉన్నారు మీకు ఉండేటువంటి పరిస్థితి ఇది ఇటు చూస్తే రాష్ట్రంలోపల జరుగుతున్నటువంటి పరిస్థితుల్లో ఇవాళ మనకు ఖమ్మం ఆనాడు దివంగత జలగం వెంకలరావు గారు లిఫ్ట్ కెనాల్ని తీసుకొచ్చి లక్షల ఎకరాలతోటి సాగునీరు అందించి ఇటు ఆంధ్ర ప్రాంతానికి ఇటు తెలంగాణ ప్రాంతానికి కృష్ణా కూడా ఇచ్చేశారు అదేవిధంగా ఉన్నటువంటి పరిస్థితుల్లో ఇవాళ ఒకటి ఏమిటి అంటే సీతారామ ప్రాజెక్టుని పూర్తి చేయాలనే లక్ష్యంతో మరి తుమ్మల నాగేశ్వరరావు గారు సీనియర్ మంత్రి మరియు అదేవిధంగా వ్యవసాయ శాఖ అమాచులుగా పనిచేసినటువంటి వారు అనుభవం ఉన్నటువంటి వారు తీసుకొని వచ్చారు ఇవాళ సీతారామ తోటి ఇవాళ మన ఖమ్మం జిల్లా సస్యశ్యామలంగా ఉండటానికి అగ్రగామిగా రూపొందుతున్నటువంటి పరిస్థితులు ఉన్నది ఇవన్నీ చూస్తే కేంద్ర ప్రభుత్వం మరి తెలంగాణ రెండు వేల పదమూడులో తెలంగాణ విభజన చట్టంలోని హక్కుల ప్రకారం కూడా ఏమి ఇవ్వలేనటువంటి పరిస్థితుల్లో తెలంగాణను ఇదే చేసి కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారు మూడవసారి అని చెప్పేసి రైతులు మరి అక్కడ నూట పదహారు నెలల నుంచి రైతులు అక్కడ ఉండి మాకు ఎంఎస్పీ ప్రకటించమని చెప్పేసి అదే మరి ప్రగామి కార్పొరేటర్లకు వంతులు పాడేటువంటి విధంగా రైతులకి ఇబ్బంది పాలు చేసేట పరిస్థితి చేస్తూ ఉన్నారు ఇది మేము గతంలోపట ఎలక్షన్స్లో కూడా మేము చూపించాము ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్లో పట ఏదైతే ఉన్నదో ఎనిమిది సంవత్సరాల పరిపాలనలో నరేంద్ర మోడీ గారు రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ ప్రకారంగా తీసుకున్నటువంటి దాంట్లో నూట పది కోట్ల రూపాయలు మరి ఈయన ఆహార ఖర్చులకే నూట పది కోట్ల రూపాయలైంది ఇవాళ భారతదేశంలో నూట నలభై కోట్ల ప్రజలు ఉన్నారు ఈ ప్రజలకు కనీసం తినడానికి మరి రేట్లు కానీ డీజిల్ రేట్లు కానీ పెట్రోల్ రేట్లు కానీ పెంచేసేసి అనవసరమైనటువంటి ఛార్జీలతోటి బ్రతకలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి వర్యాన్నం లోపల నూనె ప్యాకెట్ వేసుకుందాం అనుకున్న నూట తొంభై ఐదు రూపాయల చొప్పున రేట్లు పలికిచ్చేసేసి ఎవరుగా కార్పొరేట్లకు పెట్టిచ్చేసి కార్పొరేటర్ సంస్థల్ని అగ్రగామిగా చేస్తున్నారు తప్ప మీరు భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలకు ఏం చేస్తున్నారు అనేది దాని మీద ఉన్నది నిలదీసి వాళ్ళు ఆరు సంవత్సరం ఆరు నెలల నుంచి అక్కడ హర్యానా ప్రజలు మరి అదేవిధంగా రాజస్థాన్ ప్రజలు అదేవిధంగా పంజాబ్ ప్రజలు రైతులందరూ కూడా ఆరు నెలలుగా ట్రాక్టర్ల మీద వచ్చి ఉపవాసం ఉండి అక్కడ పనిచేస్తుంటే వాళ్ళ మీద ధ్వని యంత్రాలతోటి మరి అదే విధంగా వాళ్ళు అడిగింది ఏమీ అడగట్లేదు ఎంఎస్పి మినిమం సపోర్ట్ ప్రైస్ మాకు పెట్టాలని చెప్పేసి మోడీ గారిని అడుగుతుంటే మీరు పార్లమెంట్లో చెప్పారు క్షమాపణ చెప్పారు ఎంఎస్పి ఇస్తామన్నారు ఇవ్వలేదు ఇవాళ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఇవాళ ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలతోటి రుణమాఫీ చేస్తుంది మొదటి విడతగా లక్ష రూపాయలకి రెండవ విడతగా లక్షన్నరకి మూడో విడతగా ఆగస్టు పదిహేను కల్లా రెండు లక్షలు రుణమాఫీ చేస్తామన్నారు అదేవిధంగా యూపీఏ చైర్పర్సన్ అయినటువంటి శ్రీమతి సోనియా గాంధీ గారి నాయకత్వంలో ఆనాడు ఉన్నటువంటి మన్మోహన్ సింగ్ గారు గారు డెబ్బై రెండు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు రుణమాఫీ చేశారు ప్రపంచంలో ఎక్కడా చేయలే పరిస్థితిలో రెండు వేల నాలుగు లోపల రెండు వేల ఐదు బడ్జెట్ లోపల రైతులకు రుణమాఫీ చేశారు అదేవిధంగా ఇవాళ ముప్పై ఒక్క వేల కోట్లతోటి రుణమాఫీ చేస్తున్నారు రేవంత్ రెడ్డి గారు ఇది మీరు పరిశీలించండి రైతును ఆదుకొని రైతును రాజు చేయాలనే లక్ష్యమే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేస్తుంది రేవంత్ రెడ్డి గారు చేస్తుంది రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో ఆదేశాల ప్రకారం ఆరు హామీలు ఇస్తే ఓర్రలేని తపనతోటి కేసీఆర్ గారు కానివ్వండి కేటీఆర్ గారు కానివ్వండి అపోజిషన్ లీడర్గా అసెంబ్లీకి రాకుండా మాట మాట్లాడకుండా దుమ్మెత్తి పోసేటువంటి చర్యల్లో ఈ ప్రభుత్వం ఉండదని చెప్పేసి ప్రభుత్వాన్ని కూల్చాలనేటువంటి లక్ష్యంతో చేస్తున్నటువంటి పని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం ఇది కాంగ్రెస్ ప్రభుత్వం ఉమ్మాటికి ఎప్పటికీ కూడా ప్రజల కోసం ప్రజల శ్రేయస్సు కోసం బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం పనిచేసినటువంటి పార్టీ తప్ప ఇక్కడ మేము అవినీతిమయంగా మేమేం చేయట్లేదు అవినీతిమయంగా చేసినటువంటి వారు మీరు మీరు రేపో మాపో మీరు చేసేటువంటి కార్యక్రమాల పట్ల మీరు ఏం చేస్తుందని మీకు నిరూపిస్తుంది కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న కార్యక్రమాల పట్ల రైతులు ఎవరు నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాను ఖమ్మం జిల్లాలో కానివ్వండి నల్గొండ జిల్లాలో కానివ్వండి తెలంగాణ రాష్ట్రంలో కానివ్వండి రైతులు ఎవరు కూడా దయచేసి ఆత్మహత్యలు చేసుకోకూడదు రైతు ఆత్మహత్యల కోసం మీకు ప్రభుత్వ పరంగా మీకు రావాల్సినటువంటి రాయితీలన్నీ కూడా మేము ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం పది సంవత్సరాలు పరిపాలించిన ఆయనే రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేయలేనిటువంటి పరిస్థితుల్లో ఉన్నారు ఇవాళ మీద సాగు రైతుకి కౌలు రైతులకి వీళ్ళందరూ కూడా మేము ఇచ్చేటువంటి కార్యక్రమం చేస్తున్నారు కాంగ్రెస్ ప్రభుత్వం ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఆదరించండి కాంగ్రెస్ ప్రతిపక్షాలు చేస్తున్న విష ప్రచారాన్ని తిప్పికొట్టండి కాంగ్రెస్ కార్యకర్తలందరూ కూడా రుణమాఫీ కోసం ప్రయత్నం చేస్తున్నారు ఈ జిల్లా సస్యశ్యామలం చేయడం కోసం వెంగళరావు గారు చేసిన లెఫ్ట్ కెనాల్ లాగానే సీతారామ ప్రాజెక్టు దగ్గర లక్షల ఎకరాల నీరు కూడా వచ్చేటువంటి పరిస్థితి ఉన్నది ఇవాళ ప్రాజెక్టులో నీళ్లు నీళ్లు లేనటువంటి పరిస్థితుల్లో కాళేశ్వర ప్రాజెక్టులో లక్ష పాతిక వేల కోట్లు పెట్టేశారు ఏం చేశారనేటువంటి దాంట్లో ప్రజలందరూ తెలుసుకొని తిరస్కరిస్తే సహించలేని ప్రభుత్వం ఈ ప్రభుత్వం ఎక్కువ రోజులు ఉండదని చెప్పేసి దుమ్మెత్తిపోవంటి కేసీఆర్ కేటీఆర్ హరీష్ గారి మాటలు కానీ మీరు నమ్మాల్సిన అవసరం లేదు ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం చిత్తశుద్ధితోటి ప్రజల కోసం పనిచేస్తుంది ప్రజా అవసరాలను తీరుస్తుంది ఆడబిడ్డలు కానివ్వండి ఎస్సీ ఎస్టీ బిడ్డలు కానివ్వండి ఉద్యోగస్తులు కానివ్వండి మూడు లక్షల ఉద్యోగాలు కూడా నియామకం చేసేటప్పుడు ప్రభుత్వం మా ప్రభుత్వాన్ని మేము గుండె ధైర్యంతో ధైర్యంగా చెప్తా ఉన్నాం రైతులందరూ కూడా అధైర్యపడద్దు రైతుకు ప్రభుత్వంగా మేము ఉన్నాము నిరుద్యోగులకు అండగా మేము ఉంటాము మహిళలకు అండగా మేము ఉంటాము రైతుల పట్ల కానివ్వండి నిరుద్యోగుల పట్ల కానివ్వండి అన్ని పట్ల కానీ కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి ప్రభుత్వం ముందుంటుంది దానికి మేము రైతు సలహాదారుడుగా మేము ఎక్కడ పిలిచినా కానీ వస్తాను నా నెంబర్ నైన్ త్రీ డబల్ నైన్ త్రీ టూ ఫైవ్ ఫోర్ టూ ఫైవ్ కిసాన్ సే ప్రదేశ్ కాంగ్రెస్ కిసాన్ సలహాదారుడిగా నన్ను నియమించారు ఉంటేనే మనం మనం బతకలుగుతాం ఆకలైతే పేదవాడు కానించి ఉన్నవాడికి కూడా అన్నం తినాలి అంకల్తో ఉంటే రొట్టెలు తినాలి కానీ అంకల్తో ఉంటే డబ్బులు తినలేము కానీ ఇలాంటి రైతులు కాపాడుకోవాల్సిన పరిస్థితి ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఉన్నది కాబట్టి మేము తెలియపరచు